హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదిగోండి, ఇదైతే ములక్కాయ చెట్టు అనమాట. బట్టీ కాడ వేసినాం. దీనికి నీళ్లు పోయకపోయినా కూడా పక్కనే కాలువ ఉండటం వల్ల నీళ్ళు అయితే పీల్చుకుంటుంది. కానీ దీనికి కాయలు అయితే ఎక్కువగా రావట్లేదండి. రెండు మూడు సార్లు కొట్టేసాం మేము దీన్ని. ఇదిగోండి, మొన్న అయితే మాకు ఒక ఎనిమిది కాయల వరకు అయితే వచ్చినాయి అనమాట. వాటిని అసలు అయితే తాతయ్య అయితే చూడలేదు. నేను ఎందుకో టైం పాస్కి ఇటు వచ్చి చెట్టు చూస్తే కాయలు ఉన్నాయి. కొయ్యి తాతయ్య అంటే కోసిండనమాట. ఇది మా ఇంటికాడ ఉండే చెట్టు అండి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేది. దాన్నే తీసుకొచ్చి ఇక్కడైతే మేము కొమ్మ అయితే నాటడం జరిగిందనమాట. కాయలు అయితే చాలా బాగుంటాయండి, ఇవి నాటు కాయలు అనమాట, ములక్కాయలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.